Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ ఇరవై రెండవ భాగంలో తొమ్మిదవ అధ్యాయమైన భూమి అంతర్భాగంలో గురించి తెలుసుకుందాం. త్వరలోనే నడివేసవి వచ్చేస్తోంది. నేను సూర్యరశ్మి చక్కగా సోకుతున్న ఓ అందమైన ఉదయాన నా పని మొదలుపెట్టడానికి త్వర త్వరగా వెళుతూ అనుకున్నాను. ఈ రోజులు ఎంతో వేగంగా నడిచిపోతున్నాయి. చెయ్యాల్సింది ఎంత ఉందంటే నాకు అసలు ఆలోచించడానికే సమయం దొరకడం లేదు. నేను మధ్యలో కుందేటిశాల తలుపు దగ్గర ఆగి ఫ్లఫీకి ఆహారం అవసరమేమోనని చూడడానికి కంచెపై నుంచి లోపలికి చూశాను. ఆ అంగోరా కనిపిస్తుంది అని నేను ఆశించలేదు. ఎందుకంటే ఫ్లఫీ ఎప్పుడూ ఇతరులు తనకు హాని కలిగిస్తారేమోనన్న భయంతోనే బాధపడుతూ ఉంటుంది. ఎవరైనా దగ్గరకు వచ్చేటప్పుడు ఓ మూలకు పరిగెత్తుకెళ్ళిపోయి నక్కి ఉంటుంది. అంగోరా జాతి కుందేళ్లన్నీ పేరు పొందినట్లుగానే ఫ్లఫీ కూడా ఒట్టి ఫ్లఫీ. ఎంతో ఉద్వేగంగా నా దగ్గరకు పరిగెత్తుకుంటా వచ్చి పైకి ఊబికి వచ్చినట్లున్న కళ్ళు, నిటారుగా ఉన్న చెవుల చివరన కంపిస్తున్న కుచ్చుతో కూర్చుంది. ఆ దృశ్యం ఆందోళన, ఉద్రేకాల సమ్మేళనంలా ఉంది. ఆమె నోట్లో దృఢమైన గడ్డిపోచల చిన్న కట్ట ఉంది. నోటికి ఇరువైపులా కృత్రిమమైన పెద్ద పెద్ద మీసాల్లా బయటకు పొడుచుకుని వచ్చిన గడ్డిపూచలతో ఫ్లఫీ ఒట్టి వెర్రిదానిలా కనిపిస్తోంది. ఆమె ఆతృతగా నన్ను సమీపించింది. తీవ్రమైన అత్యవసరం వలన ఆమె సిగ్గనేది కూడా మరిచిపోయింది. నేను ఫ్లఫీ వైపు రెప్పవేయకుండా చూస్తూ ఏమీ తోచని స్థితిలో శిలలా నిలబడి ఉన్నాను. అకస్మాత్తుగా నాకు స్ఫురించింది. ఓ చిన్నారి ఫ్లఫీ, నేను ఆశ్చర్యంగా అరిచాను. నీకు పిల్లలు పుట్టబోతున్నట్లు ఇప్పుడే నువ్వు గ్రహించావని, నువ్వు ఒక గూటిని నిర్మించుకోవాలి అనుకుంటున్నావని నేను భావిస్తున్నాను. సహజంగానే ఈ బోను మరీ చిన్నదిగా ఉంది. ఒక్క క్షణం ఆగు, ఏం చెయ్యాలో నాకు తెలుసు. నేను అట్టపెట్టెల గుట్టలో నుంచి ప్రస్తుతం వాడకంలో లేని బిన్నుకు చెందిన ఒక పెద్ద పెట్టెను వెలికి తీశాను. దానిని కుందేటిశాలలో ఒక మూలన అమర్చాను. అది గడ్డితో నిండి ఉంది. ఫ్లఫీ ఒక్క క్షణం కూడా సంకోచించకుండా వెంటనే దానిలోనికి దూకింది. ఆమె దానిని కైవసం చేసుకుని గృహిణి చేసే హడావిడి అంతా చేస్తూ శుభ్రం చేయడం మొదలుపెట్టింది. బిన్ని ఈ ధ్వనులన్నీ విని తన భార్య చేస్తున్న పనిలో పాలు పంచుకోవాలని వాంఛిస్తూ కుందేటిశాల తలుపును కోపంగా గీరడం మొదలుపెట్టాడు. వద్దు బిన్, ఈరోజు ఫ్లఫీ నిన్ను స్వాగతించదు అని నేను అనుకుంటున్నాను అని నేనన్నాను. ఆమెకు వేరే ఆలోచనలు ఉన్నాయి. నిన్ను కోళ్లతో పాటు ఉంచడం మేలు అని నేను భావిస్తున్నాను. ఒకవేళ అవి నువ్వు ఉండడాన్ని అభ్యంతర పెట్టకపోతే కనుక. ఎందుకంటే ఇప్పుడు వాటికి పిల్లలున్నాయి కదా. నాతో రా, అవి నిన్ను అనుమతిస్తాయో లేదో చూద్దాం.
ఆ కోళ్లగూటి దృశ్యం ఎంతో మనోహరంగా ఉంది. తన చిన్న చిన్న కోడి పిల్లలు సుకుమారంగా అనుసరిస్తుండగా బూడిద రంగు మచ్చల కోడి గడ్డిలో గర్వంగా అడుగులు వేస్తూ వెళ్తోంది. ఆహారం గురించి తల్లి చేసే సూచనలు అనుసరించటానికి అది కూత పెట్టినప్పుడు పిల్లలన్నీ విధేయతతో తల్లి దగ్గరకు పరిగెత్తుకు వస్తున్నాయి. ఆ తల్లి కోడి మరీ శక్తివంతురాలేమీ కాదు. కాని అప్పుడప్పుడు అది అనుగ్రహించి పిల్లల కోసం ఒకటి లేదా రెండు పురుగులను తవ్వి తీసినప్పుడు అక్కడ తీవ్ర ఉత్సాహం వెల్లివిరుస్తోంది. ఈ కుటుంబ దృశ్యంలోకి ఏదీ పట్టించుకోకుండా ఇంకా తన భార్య గురించే ఆలోచిస్తున్న బిన్ ప్రవేశించాడు. ఆమెకు ఒక గూడు ఉంటే గనక తనకు కూడా ఒకటి ఉండాలి. కాని ఓ మగ కుందేలు కావడం వలన బిన్ ఒక కుందేటి బొరియను కాకుండా తాను చక్కగా ఒళ్లంతా చాచి హాయిగా పడుకునగలిగేలా నేలలో కొంత భాగాన్ని సాసరాకారంలో తవ్వి గూటిని తయారు చేసుకోవాలని అనుకున్నాడు. బిన్ వేగంగా యాపిల్ చెట్టు దగ్గరకు గంతులు వేస్తూ వెళ్లి తనకు అనువైన ప్రదేశాన్ని ఎంపిక చేసుకుని ఆవేశంగా తవ్వడం మొదలుపెట్టేశాడు. చక్కగా నాజూగ్గా ఉండే ముందు కాళ్లు మెరుపులా పనిచేస్తూ నేలను గీరి తవ్వేస్తుండగా భారీగా ఉండే వెనుక కాళ్లు వదులు అయిన మట్టిని తీసి వెనుక వైపుకు విసిరేస్తున్నాయి. ఈ ఆకస్మిక చర్యను చూడడానికి కోడిపిల్లలు వేగంగా అక్కడకు పరిగెత్తుకు వచ్చేశాయి. ఇక్కడ ఖచ్చితంగా ఒక కొత్త రకమైన కోడి, తమ తల్లి కన్నా ఎంతో బాగా పురుగులను తవ్వి తీయగల కోడి ఉంది. అవి బిన్ చుట్టూ మూగిపోయి మట్టిని తవ్వుతూ వేగంగా కదులుతున్న బిన్ కాళ్లను తటాలున తొలగి తప్పించుకుంటూ మట్టిలో నుంచి బయటపడిన పురుగులను చేరుకోవటానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. తల్లికోడి అధికారంతో వాటిని పిలుస్తూ కూత పెట్టింది. కాని బిన్ ఆకర్షణ ముందు అది నిలవలేకపోయింది. ఈ బుజ్జిబుజ్జి పసుపు రంగు బంతులు తనకు ఎందుకు చక్కిలిగింతలు పెడుతున్నాయో తెలుసుకోవడానికి బిన్ను ఒకటి రెండు సార్లు మట్టిలో నుంచి తన మీసాలను బయటికి ఎత్తి చూశాడు. ఆ తరువాత వాడి గూడు నిర్మించుకోవడం పూర్తయిపోయింది. బిన్ను ఒక పెద్ద నిట్టూర్పు విడిచి సంతోషంగా ఆ గూటిలోకి దూకి పడుకున్నాడు. ఆ కోడి పిల్లలకు వెర్రెత్తిపోయింది. ఈ రకమైన ప్రవర్తనను ఏమంటారు? మొదట తమ మేత కోసం పురుగు పిల్లలను తవ్వి ఆ తరువాత వాటిపైన పడుకుంటుందా? మరుగున పడిపోయిన తమ విందు భోజనాన్ని అందుకోవడం కోసం ఆ కోడి పిల్లలన్నీ బిన్ బొచ్చు కింద తవ్వుతూ తొంగి చూస్తున్నాయి. అవి తన చుట్టూ తిరుగుతూ వాటి ధ్యాసంతా తనపైనే పెట్టడం బిన్కు నచ్చింది. వాడు ఆనందంగా నములుకుంటూ తన కళ్ళు మూసుకోగా పాపం ఆ తల్లి కోడి మాత్రం దుబారాగా తిరుగుతున్న తన పిల్లల్ని వ్యర్థంగా పిలుస్తూ వాటి చుట్టూ తిరుగుతూనే ఉంది. నన్ను నేను కూడదీసుకున్నాను. ఇలా చూస్తూ కూర్చుంటే పనులు జరగవు. చుట్టూ గోడలతో ఉన్న తోటలో దాదాపు వంద పౌండ్ల రాచ ఉసిరికాయలు కోతకు సిద్ధంగా ఉన్నాయి. ఊళ్ళోని మిగిలిన వాళ్లంతా వాళ్ల రాచ ఉసిరికాయలను ఎప్పుడో కోసేశారు. వాళ్లంతా ఆ తొలి రాచ ఉసిరికాయలను మే నెల ద్వితీయార్థంలో తినడం మంచిది అని నమ్ముతారు. ఆ సమయంలో అవి సాధారణంగా పచ్చిగా, గట్టిగా, చిన్నవిగా ఉంటాయి. ఇది నాకు అనారోగ్యకరమైనదిగాను దుబారా తిండిగాను అనిపించింది. కాని ఇది ఆ జిల్లాలోని ఆచారం.
అదే ఆ రాచ ఉసిరికాయలను కొయ్యకుండా ఉంచితే వారాలు గడిచే కొద్దీ అవి ఎంతో తీయని పండ్లుగా మారతాయి. నిజానికి దట్టంగా పెరిగిపోయిన పండ్ల తోటలో దూలగుండి చెట్లు, గచ్చతీగ లాంటి ముళ్ల చెట్లతో ఈ పొదలు మునిగిపోయి ఉండడం వలన పక్షులు ఆ పండ్ల దగ్గరకు చేరుకోలేవు కనుక వాటి ఋతువులు అయిపోయిన చాలా కాలానికి కూడా చెర్రీ పండ్లంత పెద్దగా ఉన్న కలివి పండ్లు, రేగు పండ్లంత పెద్దగా ఉండే రాచ ఉసిరికాయలను ఖచ్చితంగా కోసుకోగలుగుతారు. పొడవైన గడ్డిలో కూరుకుపోయి విస్మరించబడిన స్ట్రాబెర్రీ మొక్కలు కూడా కొన్నిసార్లు ఎంతో విలువైన పండ్లను అందిస్తాయి. నేను ముళ్లతో నిండి ఉన్న రాచ ఉసిరి పొదల్లోకి జాగ్రత్తగా నా చేతివేళ్లను పోనిస్తున్నప్పుడు అసలు ఈ కలుపు తీయడం, తవ్వడం, కొమ్మలు కత్తిరించడం అనేది ఆదర్శవంతమైన విధానమేనా అని ఆశ్చర్యపోయాను. సహజంగానే అలా చేయడం వలన చక్కని పెద్ద పెద్ద కూరగాయలను, పండ్లను పొందుతాము. కానీ అవి ఒక విధంగా ఏ రుచి పచి లేకుండా ఉంటున్నాయి. చెట్లను, మొక్కలను అంతటా ప్రభావితం చేస్తున్న వ్యాధులు, చీడపీడలు, పురుగు పిల్లలు ఈ ప్రయోజనాలన్నింటికీ మంగళం పాడేస్తున్నట్లు కనిపిస్తుంది. విస్మయపరిచే నా రహస్య స్నేహితుడిని నేను అడగాలనుకున్న ఒక సమస్య ఇక్కడ నిజంగానే ఉంది. అయినప్పటికీ నేను ఖచ్చితంగా అతన్ని అడగాల్సింది ఏమిటి? మరోసారి నేను మట్టి అనే ఓ సరళమైన సమస్యను ఎదుర్కొంటూ ఉండడం గమనించాను. నేను దానికి అలవాటు పడిపోయాను. ఒక పసివాడితో అతని సంరక్షకురాలు దృఢంగా, ఆలోచన లేని విధానంలో వ్యవహరించినట్లుగానే నేను ఆ మట్టితో సన్నిహితంగా ఉన్నాను. చెప్పాలి అంటే నేను దానిని దువ్వాను, చిక్కులు తీశాను, దానికి ఆహారం అందించాను. మరి నేను ఆశించిన ఎదుగుదలను, స్పందనను దాని నుంచి పొందాను. నిజానికి నా తోటి శ్రామికుల లాగానే మట్టి అనేది వాస్తవంగా ఏమిటి అనేది ఏమాత్రమూ తెలుసుకోకుండానే మట్టి ఫలాలను అందించటానికే ఉంది అని నేను భావించాను. ఆకస్మికంగా కలిగిన ఉత్సుకత వలన నేను రాచ ఉసిరికాయలను కొయ్యడం ఆపేసి మట్టికి చేరువగా నేలపైన జారినట్లు పడుకున్నాను. నా చేతి నిండా మట్టిని తీసుకుని దానిని నా చేతివేళ్ల సందుల్లోనుంచి పొడిపొడిగా రాల్చాను. చిన్న చిన్న రేణువులతో కూడిన ఉపరితలంపైన నా ముఖాన్ని ఆనిచ్చి అతి చిన్న నలుసులను కళ్ళు చిలికించి ఏకాగ్రతతో గమనించాను. నా ఉనికి వలన కలిగిన భయంతో ఒక పురుగు త్వర త్వరగా ముడుచుకుని పోయి వదులుగా ఉన్న నేలలోనికి ఆతృతగా వెళ్ళిపోయింది. అది మృదువుగా, మాంసమయంగా, ఏ రక్షణ లేకుండా చెమ్మగా ఉంది. అది నివసించే పదార్థమైన మట్టి నుంచి పూర్తి భిన్నంగా ఉంది. మరి కేవలం ఆ పురుగు మాత్రమే కాదు, సున్నితమైన మొక్కలు, పెద్ద పెద్ద పురాతన వృక్షాలు, జంతువులు, కీటకాలు, స్వయానా మా నవ్వులు అంతా తమ పోషణను అనంతమైన వైవిధ్యాన్ని ఈ మట్టి నుంచే పొందుతున్నాయి. ఏమాత్రమూ రాజీ పడనట్లుగా కనిపిస్తున్న తన రహస్యాలలో ఏ దేనిని బహిర్గతం చేయకుండా సూటిగా తనను చూస్తున్న నా కళ్ళలోకి నేరుగా చూడడం ద్వారా బదులిచ్చింది భూమాత.
మన భూగ్రహము సజీవమైనది అని రాఫెల్ నాకు సూచనప్రాయంగా తెలియజేశాడు. భూతలం ఒక చైతన్యము, సాధించవలసిన ఓ గమ్యము ఉన్న ఓ సజీవ ప్రాణి. జీవం తొణికిసలాడే అగ్నిమయ కేంద్రాలతో, నా శరీర అవయవాలను పోలి ఉండే అవిదితమైన అంతరావయవాలతో అది అలరారుతోంది. అలాంటప్పుడు నేను ఈ మహా అస్తిత్వపు బాహ్య ప్రపంచం మీద నడుస్తున్నానా? అది నన్ను అనుభూతి చెందుతోందా? చెట్లు ఎదిగితే కనుక, గడ్డి పచ్చదనంతో కళకళలాడుతూ ఉంటే కనుక భూమికి ఎలాంటి భావం కలుగుతుంది? ఈ అద్భుతమైన అంశం గురించి నేను మరింత ఎక్కువగా తెలుసుకోవచ్చా? ఒకవేళ నేను తెలుసుకోవాలనుకుంటే కనుక అది నాకు ఎలా సహాయపడుతుంది? నా మనసులో ఈ ప్రశ్న చివరకు రూపుదిద్దుకోగానే నా హృదయం ఎగిరి గంతేసింది. నా వెనుక ఉన్న ఏదో ఉనికి పట్ల ఎరుక కలిగినట్లుగా నేను అకస్మాత్తుగా వెనుదిరిగి చూశాను. తోటదారిలో నిలబడి నన్ను నిశ్శబ్దంగా గమనిస్తున్న రాఫెల్ను చూశాను. నేను పగటి వెలుగులో అతనిని చూడడం అదే మొదటిసారి. నా మిత్రుడు ఎంతో అందంగా కనిపిస్తున్నాడు. ఆ తోటలోని పువ్వులు, మొక్కలన్నింటిలాగానే రాఫెల్ కూడా ఒక రకమైన ఆరోగ్యవంతమైన కాంతిని ప్రసరిస్తున్నట్లు అనిపించింది. వంగబడిపోయి కాంతి విహీనమైన రంగుల వస్త్రాల్లో మురికిగా ఉన్న రైతులు, తోటమాలుల నుంచి, మరి అసహ్యంగా ఉన్న పాదరక్షకులు, మేజోళ్లు ధరించి వాతావరణం వల్ల మార్పు చెందిన ముఖాలతో, వికారమైన కదలికలతో కొట్టొచ్చినట్లుగా ఉండే యాసతో ఉన్న పల్లెటూరి స్త్రీల నుంచి అతను ఎంత విభిన్నంగా ఉన్నాడు. రాఫెల్ ఏ హడావిడి లేకుండా ఎంతో దయామయుడులా జీవంతో, శక్తితో నిండి ఉన్నట్లుగా కనిపిస్తున్నాడు. అతడు ఆ దృశ్యానికి మరింత సౌందర్యాన్ని, మరింత మనోహరత్వాన్ని, సొగసును చేకూర్చాడు. దానికి గల కారణాలు నేనింతవరకు తెలుసుకోలేదు. నువ్వు నన్ను సంక్షిప్తంగా వర్ణించడమనే కార్యక్రమం అయిపోతే కనుక మనం ఈనాటి అధ్యయనాన్ని ఆరంభించవచ్చు అంటూ కొత్తగా అరుదెంచిన వ్యక్తి అన్నాడు. నా ముఖం సిగ్గుతో ఎర్రబడడం నేను గ్రహించాను. నెమ్మదిగా నేలపైకి పాకి కూర్చున్నాను. మిమ్మల్ని చూడడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తోంది, నేను ఉత్సాహంగా అన్నాను. నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నది ఏమిటో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని నేను భావిస్తున్నాను. నువ్వు స్వయానా మట్టి గురించి, ఈ గ్రహాలతో దానికి గల బాంధవ్యం గురించి, నాతో దానికి గల బాంధవ్యం గురించి ఓ అవగాహనకు చేరుకోవాలని ఆతృతగా ఉన్నావు. అంతే కదా? మంచిది. ఈ విషయమంగా స్పష్టంగా తెలుసుకోవటానికి మనము కొంత తీవ్రమైన పరిశోధన చేయవలసి ఉంటుంది. నిజానికి ఈ భూమండలపు పేగుల్లోనికే మనం చొచ్చుకుని వెళ్ళిపోవడం ద్వారా ఈ పరిశోధనను ఆరంభించాల్సి ఉంటుంది. నా ఉద్దేశం ఖచ్చితంగా అదే. ఈ భావన నీకు భయాన్ని కలిగిస్తుందా?
అవును అన్నాను నేను తక్షణమే. కాని ఆ సాహసానికి తగిన ఫలితమే లభిస్తుంది అని నాకు తెలుసు. మీరు నాకు చూపిస్తున్నవి అన్నీ విస్మయపరిచే కోవకు చెందిన ఒక మహాప్రణాళికగా ఆకృతి దాలుస్తున్నట్లు అనిపిస్తోంది. మరి నేను ఆకస్మికంగా ఆ సమస్తానికి సంబంధించిన తాళం చెవిని పొందవచ్చునని నేను భావిస్తున్నాను. ప్రణాళిక? రాఫెల్ స్పష్టంగా తెలిసిపోతున్న సంతోషంతో నా మాటను మారుపలికాడు. నేను ఈ పదాన్ని నీ నోటి నుంచి వినాలి అని ఎదురుచూస్తున్నాను. దానిని మనసులో ఉంచుకో. అది ఎన్నో నిగూఢ రహస్యాల తాళాన్ని నీకోసం తెరుస్తుంది. ఇక నువ్వు సిద్ధంగానే ఉన్నావా? మనం ఈ బల్ల మీద కూర్చొని మన శరీరాలను ఇక్కడ వదిలివేసి వెళదాం. అతను వెంటనే బల్ల మీద కూర్చొని నిద్రమత్తులోకి జారిపోబోతున్నట్లుగా వెనక్కి వాలాడు. నేను కూడా అదే పని చేశాను. కాని నాలో తటాలున ఒక ఆలోచన స్ఫురించింది. ఒకవేళ మనం నిద్రలో ఉన్నప్పుడు ఎవరైనా ఈ తోటలోనికి వస్తే? నేను ఆందోళనగా అడిగాను. ఒకవేళ నీ శరీరానికి ఆటంకం కలిగితే కనుక మనం పిలిచే విధంగా అది మేల్కొంటుంది, నా సహచరుడు వివరించాడు. మరో విధంగా చెప్పాలి అంటే అది నీ సిల్వర్ కార్డు ద్వారా ఒక సందేశాన్ని పంపిస్తుంది. మరి నువ్వు తక్షణమే శరీరంలోనికి తిరిగి వచ్చేస్తావు. అవును, కానీ నీ సంగతేమిటి? నేను ఇంకా కొంత దిగులుగానే ప్రశ్నించాను. ఒకవేళ ఎవరైనా ఇక్కడకు వచ్చి నేను పూర్తిగా అపరిచితుడైన ఒక పెద్ద మనిషితో ఇక్కడ నిశ్శబ్దంగా కూర్చుని ఉండడం చూస్తే ఎలా? అప్పుడు అనేక ఇబ్బందులు ఎదురవుతాయి కదా. నువ్వు దిగులు పడవద్దు అన్నాడు రాఫెల్ నిశ్చలంగా. ఆ విధంగా జరగదు. ధన్యవాదాలు మాస్టర్స్. తొమ్మిదవ అధ్యాయమైన భూమి అంతర్భాగంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.